నమస్తే, welcome to our channel. నా గొంతు నొక్కేందుకే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదు, అసలు చంద్రబాబుతో సమానంగా సమయం ఇవ్వాల్సి వస్తుందనే అసలు మా పార్టీని వైసీపీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించడం లేదు, కావాలనే ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఈ విధంగా చేస్తుందని జగన్మోహన్ రెడ్డి నిన్న శాసనసభ పక్ష నేతలతో మాట్లాడారు. అదే విధంగా కల్తీ నెయ్యితో వైసీపీకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
అసలు నిన్న శాసనసభ పక్ష నేతలతో భేటీ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. అసలు ప్రతిపక్ష నేత హోదా ఎందుకు ఇవ్వట్లేదంటే నేను ప్రజా గొంతుగా అన్నీ మాట్లాడతాను, సో నా గొంతు నొక్కే ప్రయత్నంలోనే ఇవ్వట్లేదు, చంద్రబాబుతో సమానంగా సమయం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మా పార్టీని కూడా గుర్తించట్లేదు, నేను అందుకనే అసెంబ్లీలో కాకుండా మీడియాతో మాట్లాడుతున్నానంటూ జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్. అంతేకాకుండా అసలు వైసీపీకి కల్తీ నెయ్యికి సంబంధమే లేదు, మా హయాంలో జరిగిందని చెప్పి ఛార్జ్షీట్లో ఎక్కడా చెప్పలేదు అంటూ ఆయన కామెంట్స్ చేస్తున్నారు. వీటిని అన్నింటినీ కూడా ఎలా చూడాలంటారు?
తాటి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడగడ్డి కోసం అన్నారు. అసెంబ్లీకి ఎందుకు రాలేదంటే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు కాబట్టి రాను. అసలు ఏమైనా అర్థం ఉందా? అంటే చంద్రబాబు నాయుడుతో సమానంగా నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను మాట్లాడతాను ప్రజల పక్షాన. ఇది వితండవాదన కాదా? అంటే నిన్న మీరు చూసారా బయటకు వచ్చాక, అసెంబ్లీ బయటకు వచ్చాక జై జగన్, జై సీఎం. అసలు ముందు అయ్యన్న పాత్రుడు గారు అది విని అతని శాసనసభ ఇది రద్దు చేయాలి ఆయన్ని ఎమ్మెల్యే కింద. కాదండి, అసలు ఎక్కడ ఉన్నాడు ఏంటి, ఒక అర్థం పర్థం ఉండాలిగా. ఎవరు దాని గురించి మాట్లాడలేదేంటి? సీఎం ఏంటి నువ్వు? అది పిచ్చి ముదిరింది, తలకి రోకలు చుట్టమన్నట్టు అలా ఉంది ఇది. నీకు సీఎం పిచ్చి పడితే పట్టింది, నీ ఇంటి దగ్గర ఏమైనా చేసుకో నువ్వు. పిచ్చి పట్టేసినండి. మన చెన్నై వెళ్ళినప్పుడు ఇదే గోల చూసారుగా మీరు. మనకు ఆ మొహాలు కూడా కనిపించాయి మన ఫస్ట్ టైం, మీకు చెప్పాను నేను. ఆ వీడియో కూడా వేయండి, ఎప్పుడు ఇదే గొంతులు వినిపిస్తున్నాయి మనకని. అంటే నువ్వు ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి నీకు ఒక హోదా ఉండాలి. అంటే నువ్వు మామూలుగా జగన్ అనే 3 అక్షరాలతోటి, ఒక ఎమ్మెల్యే జగన్ అనే 3 + 3 6 అక్షరాలతోటి నువ్వు ప్రజల సమస్యలు మాట్లాడవు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నేను మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడుతున్నాను అంటున్నారో అక్కడ ఎక్కడైనా మీకు ప్రజా సమస్యల గురించి మాట్లాడినట్టు అనిపించింది?
I'm sorry అండి, మీరు మొత్తం ఈ 2 సంవత్సరాలలో అంటే జగన్ ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారో తీశారంటే ఒకే స్క్రిప్టు కనీసం ఒక 15-20 సార్లు మాట్లాడుంటారు. అందులో చంద్రబాబు నాయుడిని తిట్టడము, లోకేష్ని తిట్టడము, Pawan Kalyan తిట్టడము, లేకపోతే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదండము, ఇవి తప్ప ఇంకోటి ఉండవు. మహా అయితే ఇప్పుడు ఇటీవలి కాలంలో కల్తీ మద్యం గురించి మాట్లాడటల్లా, కల్తీ లడ్డు గురించి మాట్లాడుతారు.
సిబిఐ అంటున్నాడు, సిబిఐ సిట్ అంటల్లా. మీరు గమనించాల్సిన అంశాలు చాలా ఉంటాయి. వాళ్ళు వాళ్ళకి సానుకూలంగా ఉండే పదాలు వాడతారు, వాళ్ళకి సానుకూలంగా లేని పదాలను ఇగ్నోర్ చేస్తారు. అర్థమైందా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే కాదు, మొత్తం జగన్మోహన్ రెడ్డితో పాటు ఉండే వాళ్ళందరూ కూడా సమయానుకూలంగా మాట్లాడడంలో ఆరితేరిన వాళ్ళు. మీకు ఒకే స్క్రిప్ట్ అని వాళ్ళు ఎంతమంది అయినా చెప్పగలరు, వాళ్ళకి విసుగు విరామం ఉండదు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారు, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వడానికి భయపడుతున్నారు, నా గొంతు నొక్కేస్తున్నారు. ఇక్కడ నాకు ఒక చిన్న ప్రశ్న అండి జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు, మీ అంతటా మీరు ఎప్పుడైనా నోరు విప్పి మాట్లాడారా ఇంతవరకు స్క్రిప్ట్ లేకుండా? మీ గొంతు నొక్కాలంటే మీరు గొప్ప ఆరేటర్ అయితే, మీరు చాలా అద్భుతంగా ప్రసంగాలు చేస్తే, మీ ప్రసంగాల కోసం ప్రజలు పడి చచ్చిపోతే అప్పుడు మీ గొంతు నొక్కేస్తున్నారు అనొచ్చు. అంటే ఆ పదం ఇక్కడ సూట్ కాదు. That's what I want to say. ఇప్పుడు మీరు స్క్రిప్ట్ చదివేటప్పుడు ఆ స్క్రిప్ట్ చూడకుండా మీరు చదవలేరు. ప్రొనౌన్సియేషన్ కొన్ని మీకు తెలీదు, అది నేనేం తప్పు పట్టట్లేదు, ఎవరిది వాళ్ళది. మనం వాళ్ళ నాలెడ్జ్ గురించో లేకపోతే వాళ్ళకు ఉండే ప్లస్లు మైనస్లు మనకు అనవసరం. కాకపోతే ఏంటంటే సొంతంగా ఒక రెండు లైన్లు మాట్లాడలేని వ్యక్తి నా గొంతు నొక్కేస్తున్నారంటే వినటానికి హాస్యాస్పదంగా ఉంది. తర్వాత మీరు అసలు నిజంగా ప్రజల గురించే మీరు ఉన్నారు, మీరు ప్రజల మనిషి, ప్రజల కోసం మీ జీవితాన్ని ధారపోస్తారు అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి మీరు? మిమ్మల్ని అసెంబ్లీ గేటు ముందు పెట్టి నిల్చోబెట్టి మాట్లాడమన్నా మీరు సిగ్గుపడకుండా మాట్లాడాలి.
అంటే ఇప్పుడు వస్తున్నాయి బడ్జెట్ సమావేశాలు మేడం, అవి చాలా ఇంపార్టెంట్. అటువంటి బడ్జెట్ సమావేశాలకు కూడా ఆయన మీడియా ముందు మాట్లాడతారంట, కానీ అసెంబ్లీలో మాట్లాడరంట. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అండ్ మీడియా ముందంటే అది కూడా రికార్డెడే ఉంటుందిగా. మీడియా ముందు ఆయన ఏమన్నా మీకు వచ్చి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏమన్నా మీడియా పెడతాడు ఆయన? ఇన్స్టెంట్గా ఏమన్నా మీకు పెట్టేస్తారా? పెట్టరు కదా. అవన్నీ కూడా రికార్డెడ్ ఉంటాయి, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళే ఉంటారు, అలాగే ఉంటుంది. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడితే ఆయన హుందాగా ఉంటుంది. ఇప్పుడు నాకు హోదా లేదు కాబట్టి నేను మాట్లాడను,
అంటే ఇప్పుడు ఇంకొకటి మేడం, శాసనసభలో బలం లేదు, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదు కాబట్టి నేను మీడియా ముందు మాట్లాడుతున్నాను అంటున్నారు. అదే ఇంకొకటి చూసుకున్నట్లయితే శాసన మండలిలో బలం ఉంది కాబట్టి బొత్స సత్యనారాయణ గారిని బలంగా వాదించమంటున్నారు. ఏంటి అంటే బలం ఉంటేనే పవిత్రమైనటువంటి అసెంబ్లీకి వెళ్తారా? ఏ విధంగా చూడాలి అసలు దీన్ని?
ఏ విధంగా చూడక్కర్లేదు. ఆయనకి కావాల్సింది పదవి, హోదా అంతే. ప్రజలు కాదు, ప్రజా సమస్యలు కాదు. ఆయనకు ఆయనే చెప్పుకుంటున్నాడు అది. అంటే నాకు మీరు హోదా ఇచ్చి నన్ను ఒక చోట కూర్చోబెట్టి ఉన్నత స్థానంలో నాకు మైకు నేను కోరినంతసేపు ఇస్తేనే నేను మాట్లాడతా, అవసరం లేదు.
మీరు ఇదే మాట ప్రజల్లోకి వెళ్ళి చెప్పండి. అమ్మా సారీ, నేను మీ ప్రజా సమస్యలు పట్టించుకోలేను అని పులివెందులకు వెళ్ళి మాట్లాడమనండి. సరే, మీరు నన్ను ఎన్నుకున్నారు, అది మీరు చేసిన తప్పు, నాకు హోదా ఇవ్వలేదు, నాకు ఒక మంచి ఒక కుర్చీ ఇవ్వలేదు కూర్చోటానికి, అందుకని నేను మీ సమస్యలు మాట్లాడను అసెంబ్లీలో, మీరు నన్ను వదిలేయండి అంటే వచ్చే ఎన్నికల్లో ఆయన నిల్చోటానికి అవకాశం ఉంటుందా చూసుకోమని. ప్రజాక్షేత్రంలో తేల్చుకోమని చెప్తున్నాం. మీరు ప్రెస్ని పిలిచేసి ఒక లైవ్ కాన్ లైవ్ పెట్టేసి రికార్డెడ్ పెట్టేసి అది కాదు. మీకు దమ్ము ఉంటే మీరు సెక్యూరిటీ కూడా లేకుండా, పులివెందుల మీ గడ్డే కదా, మీ అడ్డానే కదా, పులివెందుల్లో మీకేం ప్రాణభయం ఉంటుంది? ఇప్పుడు మీరు తప్పు చేస్తేనే కదా ప్రాణభయం అనుకోవాలి. ఇప్పుడు మనకి ఏదైనా మావోయిస్టులతో మనకి ఏదైనా గొడవలు ఉన్నా అనుకుందాం, ఎవడైనా సరే, లేదు ఏదైనా అండర్ వరల్డ్తో మనకి ఏదైనా కనెక్షన్స్ ఉన్నా, మాఫియాతో మనకు కనెక్షన్స్ ఉన్నా, మనం తప్పుడు పనులు చేసినా, మనం అక్రమంగా సంపాదించుకున్నా మనం భయపడాలి. మామూలుగా ఎందుకు భయపడాలి? ఒక ప్రజానేత భయపడాలా? మీరు ప్రజానేతగా భయపడేటప్పుడు అసలు ప్రజానేతగా పనికిరారు. మీకు 100 మంది సెక్యూరిటీని ఇచ్చుకుని వాళ్ళని పోషించి ప్రజల సొమ్మంతా మీకు పెట్టేటప్పుడు అసలు మీరు ప్రజానేత ఎందుకు అవ్వాలి? అవసరం లేదు. Because నేను గొంతు విప్పను, పోనీ మీకు 100 మంది సెక్యూరిటీ ఇచ్చినా మీరు ఏమైనా ప్రజా సమస్యలు మాట్లాడతారా? నేను మాట్లాడినని భీష్మించి కూర్చున్నాక ఇంకా అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు? ఇప్పుడు ఆ 11 మంది ఎమ్మెల్యేల ఫ్యూచర్ కూడా భగ్నం అయిపోయిందిగా. వాళ్ళకి భవిష్యత్తు లేదు, వాళ్ళు నోరు విప్పడానికి లేదు, వాళ్ళు మాట్లాడడానికి లేదు. జగన్మోహన్ రెడ్డి కంట ప్రత్యేకంగా ఎక్కువగా మాట్లాడితే వాళ్ళని మళ్ళీ నోరు నొక్కేస్తారు. ఇప్పుడు నా నోరు నొక్కుతున్నాడు అంటున్నాడు ఈయన, ఈయన 10 మంది నోరు నొక్కుతున్నాడు అక్కడ, అది గుర్తుపెట్టుకోమనండి. ఇప్పుడు నీ నోరు నొక్కారు, నీకు హోదా ఇవ్వలేదు అనుకుందాం, మిగతా 10 మందికి ఆ సమస్య లేదుగా. Let them go and sit, let them talk. నీ తరఫున వాళ్ళని గళం విప్పమనండి, ఏమవుతుంది? మీరు మా నేతకి గౌరవం ఇవ్వలేదు అందుకని ఆయన రాలేదు, ఆయన్ని మేము రిప్రజెంట్ చేస్తున్నాము, ఇగో ఇవి సమస్యలను గట్టిగా మాట్లాడమనండి. అలా మళ్ళీ వాళ్ళు మాట్లాడకూడదు, వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోకూడదు. ఇదేమైనా అర్థం ఉందా? అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఏకైక పరిష్కారం ఏంటి? హ్యాపీగా రిజైన్ చేసేసి గొడవ ఉండదు, అప్పుడు ఎవరు ప్రశ్నించరు, ప్రజలు అడగరు అయ్యో ఏంటండి మీరు మాట్లాడలేదని. ఆయనకు కూడా ఈ తలనొప్పి ఉండదు, హ్యాపీగా యలహంకలో ఉండొచ్చు, బిజినెస్లు చేసుకోవచ్చు. సరే అవినీతి కేసులు తేలితే జైలుకి వెళ్తారు, అది తర్వాత విషయం. లేదంటే మనశ్శాంతిగా ఉండొచ్చు కదా. ఇప్పుడు ఆయన చుట్టూ ఉండే వాళ్ళకి మనశ్శాంతి, ఆయనకు ఎలాగ మనశ్శాంతి ఉంది? ఆయన వస్తున్నాడంటే ప్రజలు భయపడి చచ్చిపోతున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊపిరి పీల్చుకోవాలంటే ఈయన ఆంధ్రప్రదేశ్ని వదిలేసి ఆయన యలహంక ప్యాలెస్లో ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖశాంతులతో ఉంటారు.
ఓకే మేడం, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.